మీనాకి వాళ్ళ చెల్లి సుమతి ఫోన్ చేసి అక్క నేను డిగ్రీ పాస్ అయిపోయానని చెప్తుంది. దాంతో అక్కడ ఉన్న మీనా చాలా సంతోషిస్తుంది. ఇక మీనా వెంటనే వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్తో ఆ సంతోషాన్ని షేర్ చేసుకొని మా చెల్లి సుమతి డిగ్రీ పాస్ అయింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా చాలా సంతోషిస్తారు. దాంతో ప్రభావతి అయితే గొప్ప అందరూ పాస్ అవుతారు అని చెప్పి అక్కడ ఉన్న ప్రభావతి అంటుంది. దాంతో అక్కడ ఉన్న బాలు అయితే మీనా మీ చెల్లెలు పాస్ అయిన సందర్భంగా నువ్వు బిర్యానీ చేసి పెడతావా అని చెప్పి బాలు అంటాడు. దాంతో అక్కడ ఉన్న రవి అయితే వదిన ఈరోజు నువ్వు వద్దులే నేను చేసి పెడతాను, నువ్వు ఈరోజు రెస్ట్ తీసుకో వదిన అని రవి అంటాడు. దాంతో మీనా అయితే సరే రవి అంటుంది. అవునా బిర్యానీయా, ఏం బిర్యానీ చేస్తున్నారు అని చెప్పి మనోజ్ అయితే అక్కడికి వస్తాడు. అది చూసి బాలు అయితే నిన్ను కోసి బిర్యానీ చేస్తారంట్రా అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న మీనా వాళ్ళందరూ కూడా నవ్వుతూ ఉంటారు. ఇంతలో అక్కడ ఉన్న బాలు అయితే సుమతికి మనం ఏదో ఒక బహుమతి ఇవ్వాలి అని చెప్పి అంటాడు. దాంతో అక్కడ ఉన్న రోహిణి అయితే ఒక పెన్ ఇద్దామని చెప్పి అంటుంది. ఇక ఆ మాట వినగానే బాలు అయితే లేదు నేను ఇంకొకటి ఏదైనా ఇస్తాను అంటాడు. దాంతో శృతి అయితే మనం ఈరోజు బిర్యానీ చేసి పార్టీ చేసుకుందాం, అలాగే నేను సుమతికి వాచ్ కొనేసి ఇస్తాను అని చెప్పి శృతి అంటుంది. అలా వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్క గిఫ్ట్ ఇస్తానంటూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక అది చూసి ప్రభావతి అయితే అసలు ఇప్పుడు ఏం జరిగిందని, ఎందుకు ఈ హడావిడంతా అని చెప్పి ప్రభావతి అంటుంది. ఆ మాటలు వినగానే శృతి అయితే అత్తయ్య మీ డబ్బులతో కాదు నా డబ్బులతో కొనేసి సుమతికి నేను గిఫ్ట్ ఇస్తాను అని చెప్పి అంటూ ఉంటుంది శృతి. దాంతో అక్కడ ఉన్న ప్రభావతి అయితే నాకెందుకులేండి మీ తలనొప్పులేవో మీరు పడండి అని చెప్పి మీ ప్రభావతి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక అది చూసి శృతి అయితే అమ్మయ్య మన మధ్య ఒక నెగిటివ్ ఎనర్జీ పోయింది, అది చాలు, ఇప్పుడు మనం అందరం హ్యాపీగా ఉంటామని చెప్పి అంటుంది. ఇంతలో మీనాకి వాళ్ళ అమ్మ ఫోన్ చేయగానే అమ్మ చాలా మంచి విశేషం అమ్మ, చెల్లి డిగ్రీ పాస్ అయ్యింది అని చెప్పి అంటుంది. ఆ మాట వినగానే అక్కడ ఉన్న మీనా వాళ్ళ అమ్మ అవునమ్మా మనకి చాలా మంచి రోజులు జరుగుతున్నాయమ్మా, ఇవి మంచి రోజులు వచ్చాయని నేను అనుకుంటున్నాను. మీ నాన్న చనిపోయిన తర్వాత సత్యం అన్నయ్య మనల్ని దేవుడిలా కాపాడుకుంటున్నాడమ్మా. సత్యం అన్నయ్య లేకపోయి ఉంటే ఇప్పుడు నేను మిమ్మల్ని ఈ స్థాయిలో ఉంచేదాన్ని కాదేమో, సత్యం అన్నయ్య మనకి దేవుడమ్మా అని చెప్పి వాళ్ళ మామయ్య గురించి చెబుతూ ఉంటుంది. దాంతో మీనా అయితే వాళ్ళ మామయ్య వైపు చూస్తూ అవునమ్మా మొత్తానికి చెల్లి డిగ్రీ పాస్ అయిపోయింది, అది చాలా సంతోషంగా ఉంది అని చెప్పి మీనా అంటూ ఉంటుంది.